Hi friends, welcome to my YouTube channel. ఒకప్పుడు ఎంతో ఫేమస్ అయిన మొగలిరేకులు సీరియల్ అనగానే మనకి మెయిన్గా గుర్తొచ్చేది ఇంద్రనీల్ వర్మ, మేఘన. వీళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్. పెద్దల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికీ బెస్ట్ కపుల్లాగా కలిసి ఉన్న జంట ఏదైనా ఉంది అంటే అది మేఘన గారు, ఇంద్రనీల్ వర్మ అని చెప్పుకోవచ్చు. అంత చక్కగా కలిసి ఉంటారు వీళ్ళు. అంతేకాదు, మేఘన గారు రాధమ్మ కూతురులో తల్లి క్యారెక్టర్ని వేశారు. అలాగే ఇంద్రనీల్ వర్మ గారు కూడా కొన్ని సీరియళ్ళు నటించడం అనేది జరిగింది. వీళ్ళిద్దరికి ఇప్పటి వరకు పిల్లలు లేరు. పిల్లల టాపిక్ ఎప్పుడైనా వచ్చి వీళ్ళని అడిగితే వీళ్ళు చెప్పే మాట ఒకటే, మాకు పిల్లలు ఎందుకు లేరు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, తనకు నేను, నాకు తాను, ఇద్దరం పిల్లలమే, మాకు పిల్లలు లేరన్న బాధ కానీ ఆలోచన కానీ ఎన్నడూ లేదు, మేము అంత చక్కగా కలిసి ఉన్నాము అని చెప్పేసి ఇద్దరు చెప్పుకొచ్చారు. అంతేకాదు, మేఘన గారితో నటించిన ఆర్టిస్టులు ఎవరైనా సరే మేఘన గారి గురించి చాలా మంచిగా ఫాస్ట్గా చెప్తారు. తను చాలా చక్కగా అర్థం చేసుకుంటుంది, చాలా మంచిగా పలకరిస్తుంది, మంచిగా కలుపుకొని పోతుంది, మేఘన గారు చాలా మంచివారు అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అంతేకాదు, ఇటీవల ఒక విషయం అనేది వైరల్ అవుతుంది. మేఘన గారు పిల్లల గురించి ఆలోచిస్తున్నారని, భర్తతో పాటు పిల్లలు కూడా చాలా ఇంపార్టెంట్, పిల్లలు కూడా కావాలి జీవితంలో అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు, పిల్లల గురించి ఒక నిర్ణయం తీసుకుంటున్నట్టు న్యూస్ అనేది వైరల్ అవుతుంది యూట్యూబ్లో.